ఎంతగానో ప్రేమించాడు దావీదు. అలా ప్రేమించి ప్రయాణం చేస్తున్నాడు దేవునితో. తను అడుగులు వేస్తూ ఉన్నాడు. తన అడుగు అంతా ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వాదకరంగా దేవుడు చూస్తున్నాడు. దావీదు ఒకరోజు గొర్రెలు కాయడానికి పొలంలోనికి వెళ్ళాడు, అరణ్యంలోనికి వెళ్ళాడు, గొర్రెలు కాస్తూ ఉన్నాడు. అలా గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు భయంకరమైన సింహము దాడి చేయడానికి వచ్చింది. సింహం ఎప్పుడైతే వచ్చిందో ఆ సింహాన్ని చూశాడు. ఆ సింహము ముందు ఉన్న గొర్రె పిల్లను చూశాడు. గొర్రె పిల్లను రక్షించుకోవాలంటే తన ప్రాణాలని తెగించి అతను పోరాడాలి. అతను పోరాడాలి కాబట్టి మొదటిగా ఏం చేశాడంటే, దేవా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నాకు ఆపద వచ్చింది, ఈ ఆపద నుండి నన్ను విడిపించు, నాకు నువ్వు సహాయం చేయి, నేను నిన్ను ఎరిగిన వాడిని, నేను నిన్ను ప్రేమించేవాడిని, నా గొర్రెని నేను పోగొట్టుకోవడానికి ఇష్టపడట్లేదు, నా గొర్రె నాకు ప్రాణాలతో కావాలి, ఆ మృగము నుండి రక్షించుకోగలిగిన శక్తి నాకు ఇవ్వు ప్రార్థన చేశాడు. అలా ప్రార్థన చేసినప్పుడు చిన్నవాడు అయినా అతి చిన్న వయసు అయిన దావీదుకు దేవుడు శక్తినిచ్చాడు, ఆత్మ అభిషేకాన్ని ఇచ్చాడు. ఒక పిల్లిని చంపేసినంత సులువుగా సింహాన్ని చంపేశాడు. ఇదేం తెలియచేస్తుంది? అతడు నా నామమును నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పిస్తాను. సింహము దాడి నుండి దేవుడు తప్పిస్తాడు. సమాజంలో వచ్చే ఆపదల నుండి దేవుడు తప్పిస్తాడు. సింహం అనగా భయంకరమైనది, భయముతో కూడినది, క్రూర ముఖము, మనిషిని చూస్తే చంపి పడేస్తుంది. అలాంటి ప్రాణ పరిస్థితుల నుండి దేవుడు ఈ 2025 సంవత్సరంలో నిన్ను కాపాడబోతున్నాడు. నీకొస్తున్న ప్రతి భయములో నుండి దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. నీ అవసరతలను దేవుడు తీరవబోతున్నాడు. అయితే నువ్వు చేయవలసింది ఆయన చిత్తాన్ని, ఆయనను ప్రేమించాలి, ఆయన చిత్తాన్ని నువ్వు జరిగించాలి.